Pawan Kalyan కు అటవీ శాఖ కేటాయించడంతో పుష్పరాజుల్లో వణుకు పుడుతోంది. ఎర్రచందనం చెట్ల జోలికి వెళ్లేందుకు స్మగ్లర్లు బయటపడుతున్నారు. శేషాచలం అడవుల్లో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. అడవుల్లోకి ప్రవేశించేందుకు స్మగ్లర్లు వణికిపోతున్నారు. వైసీపీ ఎర్రచందనం స్మగ్లర్లలోనూ ఆందోళన మొదలైంది. పెదిరెడ్డి, చెవిరెడ్డి, విజయానంద్ రెడ్డిలపై ఎర్రచందనం స్మగ్లింగ్లు ఆరోపణలున్నాయి. చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి పైన ఎర్రచందనం పీడీ యాక్ట్ కేసులున్నాయి. పాత కేసుల్ని ఎన్డీఏ సర్కారు తిరగతోడనుంది. ఎర్రచందనం స్మగ్లర్లని అణిచివేస్తామని deputy CM press note release చేశారు. గోదాముల్లో మగ్గుతున్న 5,000 టన్నుల ఎర్రచందనం నిల్వలకు మోక్షం లభించే అవకాశం ఉంది. pawan kalyan కు అటవీ శాఖ కేటాయింపుతో అడవి తల్లి ప్రశాంతంగా మారిపోయింది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
శేషాచలం అడవుల్లో దాదాపు 5 లక్షల హెక్టార్లలో విస్తరించి ఉన్న ఎర్రచందనం చెట్లు గడిచిన 5 ఏళ్లలో స్మగ్లర్ల దాటికి నేలకొరిగాయి. దాదాపు 15 లక్షల టన్నుల ఎర్రచందనం విదేశాలకు తరలిపోయిందని చెప్పేసి అధికారిక గణాంకాలు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ 5 ఏళ్లలో కూడా ఎర్రచందనాన్ని పట్టుకున్నటువంటి దాఖలా లేవు. అంతకుముందు అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో దాదాపు 5,000 టన్నుల ఎర్రచందనాన్ని పట్టుకున్నారు. వాటిని ఇంకా గోదాముల్లో పెట్టారు. వాటిని అప్పుడప్పుడు గ్లోబల్ టెండర్ల ద్వారా విక్రయిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఇంకా దాదాపు 4,900 టన్నుల ఎర్రచందనం గోదాముల్లో తిరుపతిలో అలాగే కొన్ని చోట్ల ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎస్పెషల్లీ అటు కడప, కర్నూలు, అలాగే నెల్లూరు, చిత్తూరు జిల్లాలో విస్తరించి ఉన్నటువంటి ఈ ఎర్రచందనాన్ని రక్షించడం అనేది గతంలో వైసీపీ ప్రభుత్వం జరగలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అడవి తల్లి కంట సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఫారెస్ట్కి సంబంధించినటువంటి అటవీ శాఖ మంత్రిగా కొణిదెల pawan kalyan కి ఆ శాఖను కేటాయించడం, అంతేకాకుండా ఆయన అటవీ సంపదను కాపాడడమే కాకుండా ఎర్రచందనం స్మగ్లర్ల మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి ప్రకటించడంతో నిజంగా అడవి తల్లి చాలా సంతోషిస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఇదంతా కూడా శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనం సంపద. సో ఈ ఎర్రచందనం చెట్లను భారీ ఎత్తున వీటిని నరికి తీసుకెళ్లిపోయినటువంటి పరిస్థితి. దాదాపు 15 లక్షల టన్నుల ఎర్రచందనం ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోయిందని చెప్పేసి అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. దాదాపు 10 లక్షలకు పైచిలుకు, అంటే 2018 సమయానికే దాదాపు 10 లక్షలకు పైగా ఎర్రచందనం చెట్లను నరికేశారు అని చెప్పేసి అధికారులు తేల్చారు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రచందనం మీద ఉక్కుపాదం మోపేటటువంటి ప్రయత్నం చేయలేదు. చివరికి ఎర్రచందనం స్మగ్లింగ్ నిరోధానికి ఏర్పాటు చేసినటువంటి టాస్క్ ఫోర్స్ను కూడా దాదాపు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. అంతకు ముందు వరకు కూడా డిఐజీ స్థాయి అధికారిని ఎర్రచందనం స్మగ్లింగ్ను అరికట్టడానికి తెలుగుదేశం ప్రభుత్వం దానికి ఇన్ఛార్జ్గా వేయడం, అంతేకాకుండా ఆయన ఆధ్వర్యంలో ఎర్రచందనం స్మగ్లర్ల మీద ఉక్కుపాదం మోపారు. కొన్ని వేల మందిని అప్పట్లో అరెస్టు చేసి జైళ్లకు పంపినటువంటి పరిస్థితి. మాట వినని ఎదురు తిరిగి అధికారుల మీద దాడులు చేసి హత్య చేసినటువంటి కూలీలను ఏదైతే ఎన్కౌంటర్ల పేరుతోటి అప్పుడు ఎన్కౌంటర్ కూడా చేసినటువంటి పరిస్థితి. ఆ స్థాయిలో ఎర్రచందనానికి విలువిచ్చి చెట్లను కాపాడినటువంటి సిచ్యువేషన్. కానీ ఎప్పుడైతే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుంచి కూడా ఎర్రచందనం అక్రమ రవాణాకు నిజంగా చెప్పాలంటే ఒక అధికారికంగా ఆ స్మగ్లింగ్కి ద్వారాలు ఓపెన్ చేశారు అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే భారీ ఎత్తున ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది. ఈ 5 ఏళ్లలో కూడా ఎక్కడ ఎర్రచందనం తాలూకు పట్టుకున్నటువంటి కేసులు కావచ్చు, స్వాధీనం చేసుకున్నటువంటి ఎర్రచందనం ఆ దుంగలు కావచ్చు, ఎక్కడ కూడా ఇప్పటి వరకు బయటపడినటువంటి పరిస్థితి. అంటే ఇంత పెద్ద స్థాయిలో ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతున్నప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసినటువంటి కొంతమంది ఎమ్మెల్యేల మీద ఎర్రచందనం పీడీ యాక్ట్ కేసులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా అప్పట్లో ఎర్రచందనం స్మగ్లింగ్ చేసినటువంటి కొల్లం గంగిరెడ్డిని అప్పట్లో విదేశాలకు పారిపోతే విదేశాలకు వెళ్ళి వారెంట్ల మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా ఎర్రచందనానికి సంబంధించినటువంటి చోటా మోటా నాయకుల జోలికి కూడా వెళ్ళనటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా దాదాపు అడవిలో ఉన్నటువంటి ఎర్రచందనం సంపద అంతా కూడా దాదాపు సమసిపోతున్నటువంటి నేపథ్యం, మాయమైపోతున్నటువంటి నేపథ్యం, అదృశ్యమైపోతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వరకు కంట కన్నీరు కార్చినటువంటి అడవి తల్లికి ఒక సంతోషకరమైనటువంటి ఒక వార్త ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. అదేంటంటే అటవీ శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా కొణిదెల pawan kalyanకి ఆ శాఖను కేటాయించడం. మొదటి నుంచి కూడా నేచర్ అన్నా, చెట్లన్నా, ఎస్పెషల్లీ గ్రీనరీ అన్నా చాలా ఇష్టపడేటటువంటి pawan kalyan అటవీ శాఖ మంత్రి కావడంతో నిజంగా ఇక నుంచి అడవి నిశ్చింతగా ఉంటుంది. స్మగ్లర్ల అలజడితోటి అల్లాడిపోయినటువంటి అడవి తల్లికి ప్రశాంతత లభించబోతోంది అనేసి రాష్ట్రమంతా అనేక సామాజిక మాధ్యమాల్లో ఇప్పుడు అది హల్చల్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా pawan kalyan ఆయన మంత్రిత్వ శాఖకు సంబంధించి ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే ఎర్రచందనం స్మగ్లింగ్కి పాల్పడుతున్నారో స్మగ్లర్ల మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక్కడ చూస్తున్నాం మనం ఈ ఎర్రచందనం చెట్టు. సో ఎస్పెషల్లీ 4 జిల్లాల్లో కూడా ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. ఈ ఎర్రచందనం చెట్లలో ఎస్పెషల్లీ శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనానికి గిరాకీ ఎక్కువ, రేటు కూడా ఎక్కువ. అయితే ఈ ఎర్రచందనం చెట్టులో చావ ఎక్కువగా ఉంటుంది కాబట్టి శేషాచలం అడవుల్లో, అలాగే తిరుపతి తిరుమలలో ఉన్నటువంటి శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఈ ఎర్రచందనం చెట్టుకి చాలా వాల్యూ ఉంటుంది. ఇది ఏ గ్రేడ్ అయితే దాదాపు కోటి రూపాయల పైచులకు ఈ ఎర్రచందనం మొక్క దొరికేటటువంటి అమ్మేటటువంటి పరిస్థితి. సో ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఎర్రచందనం దుంగలు కావచ్చు, ఈ ఎర్రచందనం చెట్లు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా నేల కొరిగిపోయినటువంటి సిచ్యువేషన్. దాదాపు 2018లోనే అప్పట్లో ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ ఐజీగా ఉన్నటువంటి కాంతారావు చెప్పడం జరిగింది. అప్పట్లో ఒక్కొక్క ఈ అటవీ శాఖకు సంబంధించి ఎస్పెషల్లీ శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనం చెట్లలో దాదాపు 10 లక్షలకు పైచిలుకు చెట్లను నరికారని. అంటే ఒక్కొక్క చెట్టు దాదాపు టన్ను పైన అక్కడ ఈ దొంగలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దానికి ఉన్నటువంటి చావని బట్టి దాని విలువ పెరిగేటటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికి కూడా 5,000 టన్నుల ఎర్రచందనం చెట్లు, ఎర్రచందనంకి సంబంధించినటువంటి దుంగలు అటవీ శాఖకు సంబంధించినటువంటి గోడౌన్లో ఇంకా కూడా మగ్గుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ చూడొచ్చు ఈ చెట్టు, ఇది చాలా పెద్ద, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా చావు ఉన్నటువంటి చెట్టు. సో ఈ స్థాయిలో కానీ ఎర్రచందనం దుంగ కానీ ఉంటే దీనికి మార్కెట్లో చాలా రేటు ఉండేటటువంటి పరిస్థితి. సో ఈ స్థాయిలో ఇక్కడ ఎర్రచందనానికి సంబంధించి స్మగ్లింగ్ జరుగుతోంది. ఈ స్మగ్లింగ్కి సంబంధించినటువంటి ఏదైతే ఎటు చూసినా సరే స్మగ్లర్లు రెచ్చిపోతూ ఉన్నటువంటి నేపథ్యం ఉందో, సో ఈ నేపథ్యంలో ఇప్పుడు pawan kalyan అటవీ శాఖకి సంబంధించినటువంటి మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సందర్భంలో, సో ఆయన కానీ బాధ్యతలు స్వీకరిస్తే అటవీ శాఖకి సంబంధించి అటవీ సంపదను కాపాడడమే కాకుండా ఎస్పెషల్లీ అరుదైనటువంటి కేవలం మన రాష్ట్రంలో, అది కూడా శేషాచలం అడవుల్లో దొరికేటటువంటి విలువైన అటవీ సంపదలో భాగమైన ఎర్రచందనం చెట్లను ఖచ్చితంగా కాపాడుతాను, ఎర్రచందనం స్మగ్లింగ్ మీద ఉక్కుపాదం మోపుతానని చెప్పేసి ఆయన ఇప్పటికే ప్రకటించడంతో అడవంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తుంది. అడవి తల్లి కంట కన్నీరు కార్చినటువంటి అడవి తల్లి ఇకనైనా సరే నిశ్చింతగా ఉండబోతుందని తెలుస్తుంది. మరోపక్క స్మగ్లర్లు కూడా pawan kalyan కి అటవీ శాఖ కేటాయించారు అని తెలిసినప్పటి నుంచి కూడా గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు నేల కొరిగినటువంటి చెట్లు కాదు, ఇక నుంచి ఏ ఒక్క ఎర్రచందనం చెట్టు కూడా నేల కొరగడానికి వీల్లేదు అని చెప్పేసి pawan kalyan చెబుతూ ఉన్నటువంటి నేపథ్యంలో, సో ఈ ఎర్రచందనం కాపాడేటటువంటి బాధ్యతను pawan kalyan ఖచ్చితంగా నిర్వర్తిస్తారు అనేటువంటి ఆశాభావాన్ని ప్రతి ఒక్కరు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు పుష్పరాజులు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళని ఉక్కుపాదం మోపేందుకు వకీల్ సాబ్ సిద్ధమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. శేషాచలం అడవుల నుంచి కెమెరా పర్సన్ అరుణ్తో రాజు, Prime9 News.